సో మనకు వచ్చేసి ఈ విధంగా క్యాటలాగ్ వచ్చేసింది. సో ఇక్కడ మనకి మంచిగా మనోరమ దీని ఒక కోడ్ నేమ్ ఉంది. సో ఇక్కడ చూడండి, మొత్తం వచ్చేసి మనకి ఆరు పీసులు ఇక్కడ మీకు ప్రాపర్ సెట్ ఉందన్నమాట. ఆరు కూడా మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఈ విధంగా మీకు ప్రాపర్ సెట్ వచ్చేసింది అనమాట. షిఫాన్ బేస్ తో saree వచ్చింది విత్ మనకి మంచి విధంగా ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. విత్ ఈ విధంగా వచ్చి మనకి చిన్న లేస్ బోర్డర్ అండ్ దీని ఒక కోడ్ ఇక్కడ చూడొచ్చు. సాఫ్ట్ అండ్ సిల్క్ అని ఒక saree కనిపిస్తుంది, ఈ కోడ్ అన్నమాట. పింక్ అండ్ మనకి బ్లూ ఎక్దమ్ చాలా మంచి కాంబినేషన్. సో ప్రాపర్ ఇక్కడ మీ సెట్ చూడొచ్చు. మొత్తం వచ్చేసి మనకి ఎయిట్ పీసెస్ ఇక్కడ మీకు ప్రాపర్ సెట్ కనిపిస్తుంది. ఎయిట్ కూడా మీకు అన్ని ఫ్లవర్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా ఉంది అండ్ కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఈ విధంగా మీకు వచ్చేస్తుంది అనమాట. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, surat లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు ఏంటంటే నేను కొన్ని sarees కాకుండా కొన్ని మీకోసం ర్యాండమ్ గా చూపించదు కొన్ని కలర్స్ అయితే. సో ఎందుకంటే ఎప్పటికీ మీకు కొన్ని శాంపిల్స్ తీసుకొని మీకు చూపిస్తుంటాను కదా. సో ఈ రోజు నేను కొన్ని ర్యాండమ్ గా చూపించాము, అది కూడా కొంచెం saree యొక్క కౌంటర్ లో అన్నమాట. సో ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి బ్రాసో డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి మన దగ్గర చాలా వెరైటీస్ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ మీకు వచ్చేసి ప్రాపర్ విధంగా సెట్స్ కూడా ఉంటుంది. మొత్తం మీరు స్టాక్ మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మొత్తం ఓవరాల్ మీకు కలెక్షన్స్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఓన్లీ sarees అన్నమాట. మన మనుషులకి ఏ విధంగా నేమ్స్ మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయో అదే విధంగా మనకి sarees లో కూడా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, sarees కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫ్యాక్టరీ దగ్గర అంటే ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి అవైలబుల్ లో ఉంటాయి. కాబట్టి ajmera ఫ్యాషన్ లో ప్రతి ఒక్క saree కూడా అవైలబుల్ లో ఉంటుంది. అది కూడా డైరెక్ట్లీ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి, అది కూడా హోల్సేల్ అన్నమాట. సో ఇక్కడ ఒక saree అయితే ఓపెన్ చేస్తుంది. సో ఇది మనం చూసితే ఏ విధంగా saree ఉంది అనేసి. సో ఇక్కడ చూడండి, ఒక బంచ్ అయితే ఓపెన్ చేస్తుంది అనమాట. ఇది చాలా లైట్ వెయిట్ saree అనిపిస్తుంది, ఎక్దమ్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంది saree అయితే. ఇది మనకు వచ్చేసి జార్జెట్ బేస్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, బాందిని ప్రింట్ కూడా ఉంది. కాబట్టి చాలా అట్రాక్టివ్ పీస్ కనిపిస్తుంది. అండ్ దీని ఒక మీరు ఇక్కడ కోడ్ ఇక్కడ చూడొచ్చు. మనకు వచ్చేసి ఈ విధంగా సంగారాం అనేది ఒక కోడ్ నేమ్ ఉంది విత్ ఎయిట్ పీసెస్ ఉంటాయి అనమాట. సో విత్ మనకి మొత్తం వచ్చేసి ఈ విధంగా స్టోన్ వర్క్ కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి కలర్స్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు అన్ని కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి మీకు ఎయిట్ పీసెస్ కూడా మీకు అన్ని విధంగా కలర్స్ ఆప్షన్స్ మీకు ఇందులో కూడా ఈ విధంగా వచ్చేస్తాయి అనమాట. సో మన దగ్గర క్యాటలాగ్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చూడొచ్చు, ఇది కొంచెం ఓపెన్ ఉంది, ఇది కూడా చూపిస్తాను. సో మనకు వచ్చేసి ఈ విధంగా క్యాటలాగ్ వచ్చేసింది. సో ఇక్కడ మనకి మంచిగా మనోరమ దీని ఒక కోడ్ నేమ్ ఉంది. సో ఇక్కడ చూడండి, మొత్తం వచ్చేసి మనకి ఆరు పీసులు ఇక్కడ మీకు ప్రాపర్ సెట్ ఉందన్నమాట. ఆరు కూడా మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఈ విధంగా మీకు ప్రాపర్ సెట్ వచ్చేసింది అనమాట. ajmera ఫ్యాషన్ లో వచ్చేసి మీకు ఈ విధంగా ప్రాపర్ గా సెట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఓన్లీ సెట్ టు సెట్ మాత్రమే తీసుకుని ఇక్కడ మీకు సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయమనం, ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీరు మాత్రం బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం మీ ఇక్కడ నుంచి కూడా ఈజీగా కలెక్షన్ పర్చేస్ చేయొచ్చు అండ్ మంచి కలెక్షన్స్ తో పాటు ఒక చిన్నగా వ్యాపారం కూడా స్టార్ట్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే మీరు చాలా మంది అనుకుంటారు బిజినెస్ చేద్దాం అనుకుంటారు, బట్ చేయలేరు. వాళ్ళకి బడ్జెట్ ఎంత పెట్టుకోవాలో తెలియదు, కొంతమందికి ఎంత బడ్జెట్ పెట్టుకుని ఎట్లా స్టార్ట్ చేయాలో ఏం తెలియదు. కాబట్టి తెలియని వాళ్ళు మీరు తప్పకుండా ajmera ఫ్యాషన్ తో కలిసి ఒక చిన్నగా స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మా దగ్గర పూర్తి గైడెన్స్ అంటే మేము మీకు ఇస్తాం కాబట్టి మీకు ఎట్లాంటి ఇష్యూస్ లేకుండా ఇక్కడికి వచ్చి విజిట్ కూడా చేయొచ్చు అండ్ హ్యాపీగా పర్చేస్ కూడా చేయొచ్చు అనమాట.
అండ్ ఇక్కడ ఏంటంటే ఒకసారి బ్యాక్ సైడ్ వచ్చి, బ్యాక్ సైడ్ చాలా మంది కస్టమర్స్ కూడా వస్తున్నారు కాబట్టి మీరు కూడా తప్పకుండా రావచ్చు అండ్ హ్యాపీగా పర్చేస్ కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ ఉండవు. Telugu, Tamil, Kannada, Malayalam, Marathi, Marwadi all language ఉంటాయి కాబట్టి ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు కాబట్టి హ్యాపీగా రావచ్చు. ఇంట్లో ఫ్యామిలీ తీసుకొని ఇక్కడికి వచ్చి మీరు రోజు మొత్తం ఉండండి, ఉండి మొత్తం కలెక్షన్ చూడండి, ఆ తర్వాత మీరు తీసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం మీకు నమ్మకం కలగాలనుకుంటే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. ఆ తర్వాత మీకు కావాలంటే ఆన్లైన్ కూడా ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళిపోదాం. సో ఇక్కడ డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి printed saree department. Printed saree అంటే ఎలా అని చెప్తారంటే మన దగ్గర ప్రింటెడ్ sarees లో లేస్ వర్క్ ఉంటుంది అనమాట. సో లేస్ వర్క్ ఎలా అంటే మనకి ఇక్కడ మీరు చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి ఆల్రెడీ అయితే. సో లేస్ వర్క్ ఉంటుంది కాబట్టి మనకి ప్రింటెడ్ sarees అంటారు. సో ఒక ఎగ్జాంపుల్ ఒక saree చూపిస్తాను. సో ఇక్కడ క్యాటలాగ్ మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా అట్రాక్టివ్ పీస్ అనమాట. పింక్ అండ్ మనకి బ్లూ ఎగ్జామ్ చాలా మంచి కాంబినేషన్. సో ప్రాపర్ ఇక్కడ మీ సెట్ చూడొచ్చు. మొత్తం వచ్చేసి మనకి ఎయిట్ పీసెస్ ఇక్కడ మీకు ప్రాపర్ సెట్ కనిపిస్తుంది. ఎయిట్ కూడా మీకు అన్ని ఫ్లవర్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా ఉంది అండ్ కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఈ విధంగా మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు కలెక్షన్స్ కూడా. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు అన్ని కలర్స్ కూడా ఈ విధంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఈ విధంగా ప్రాపర్ ఇక్కడ మీకు ఈ విధంగా సెట్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్ వస్తుంది కాబట్టి అందుకే మనకి ప్రింటెడ్ sarees అంటే ప్రింటెడ్ లో దగ్గర చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి కేవలం తొంభై తొమ్మిది నుంచి మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయలు అండి. తొంభై తొమ్మిది అంటే మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు, డబల్ మార్జిన్ పెట్టుకోవచ్చు, వీటిని ఈజీగా సేల్ అవుట్ చేయొచ్చు. ఎందుకంటే మనది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ కాదు, ఫ్యాక్టరీ ప్రైస్ కాబట్టి మన దగ్గర మధ్యవర్తులు ఎవరు ఉండరు. సో మీరు వచ్చేసి ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి అంటే తయారీదారుల దగ్గర వచ్చి మీరు తీసుకొని మంచి మార్జిన్ పెట్టుకొని వాళ్ళు సేల్ చే వాటిని ఈజీగా సేల్ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర ఓన్లీ sarees కాదు, sarees కలెక్షన్స్ కావచ్చు, lehengas collections, kurtis, dress materials, nighties collection, kids ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసి అన్ని కూడా ajmeraలో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి వెరైటీస్ మీకు ఎక్కడ దొరకవు, ఓన్లీ కూడా ajmeraలో మాత్రమే ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉంటాయి. సో ఒక saree ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ saree చూడొచ్చు. షిఫాన్ బేస్ తో saree వచ్చింది విత్ మనకి మంచి విధంగా ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. ఇది ఈ విధంగా వచ్చి మనకి చిన్న లేస్ బోర్డర్ అండ్ దీని యొక్క కోడ్ ఇక్కడ చూడొచ్చు. సాఫ్ట్ అండ్ సిల్క్ అని ఒక saree కనిపిస్తుంది, ఈ కోడ్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంది saree కూడాను. ఈ డైలీ వేర్ sarees ఏంటి అంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నడుస్తూనే ఉంటాయి. వీటిని ఎప్పటి ఉత్తిగానే ఎక్దమ్ ఈజీగా వీటిని ఈజీగా సేల్ చేయొచ్చు అనమాట. సో అంత హెవీ కలెక్షన్ చెప్పండి మనకి డైలీ వేర్ sarees అనమాట. సో ఇక్కడ డిపార్ట్మెంట్ ఇక్కడ మొత్తం చూడొచ్చు, కస్టమర్స్ కూడా ఉన్నారు. డిపార్ట్మెంట్ దగ్గర మొత్తం ఇక్కడ చూడొచ్చు ఆల్ ఓవర్ కూడా. ఒక saree ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ ఓపెన్ ఉంది. అండ్ చెప్పడం మర్చిపోయాను, మన దగ్గర ఏంటంటే ఓన్లీ మనకి telugu లాంగ్వేజ్ కాదు, ఇక్కడ మీకు వచ్చేసి telugu కాకుండా తమిళ్, కన్నడ, మలయాళం అండ్ ఇక్కడ చెప్పండి గుజరాతీ, ఈ విధంగా చాలా లాంగ్వేజ్ ఉన్నాయి కాబట్టి చాలా లాంగ్వేజ్ మన దగ్గర యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అంటే వచ్చేసి మనకి ajmera ఫ్యాషన్ telugu ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ వచ్చేసి మీకు ajmera ఫ్యాషన్ గుజరాతీ ఛానల్ కావచ్చు, మరాఠీ ఛానల్ కావచ్చు, కన్నడ కావచ్చు, తమిళ్ కావచ్చు, ఈ విధంగా చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి కాబట్టి మీ లాంగ్వేజ్ తగ్గట్టు కూడా మీరు అక్కడ నుంచి కూడా యూట్యూబ్ ఛానల్ చూసుకోవచ్చు, కలెక్షన్స్ చూసుకోవచ్చు, బిజినెస్ టిప్స్ కూడా అక్కడ నుంచి మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ saree మొత్తం కూడా చూడొచ్చు, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసి మంచి ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు.
సో కొంచెం మనం బ్యాక్ సైడ్ వెళ్ళిపోదాం. మెయిన్ డిపార్ట్మెంట్ మనకు వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది అనమాట. ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇక్కడ మొత్తం డిపార్ట్మెంట్ ఇక్కడ చూడొచ్చు. ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి మన దగ్గర చెప్పాలంటే కేవలం నలభై ఐదు రూపాయలు మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది. ఇక్కడ కూడా చెప్పాలంటే మీకు వచ్చేసి చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. లైక్ మనకి పూనం sarees కావచ్చు, సింథటిక్ sarees కావచ్చు, లైక్ క్రేప్ మెటీరియల్ కావచ్చు, దాని ఫ్యాబ్రిక్ అంటారు, షిఫాన్ బేస్ అంటారు, జార్లో కూడా చాలా వెరైటీస్ మీకు అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి అనమాట. ఇక్కడ ఒక saree మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి మంచి బ్లాక్ కలర్ షేడ్ తో ఈ విధంగా saree కనిపిస్తుంది. అండ్ మొత్తం కూడా ఈ విధంగా మనకి చెక్స్ ప్యాటర్న్ తో వచ్చింది. విత్ మనకి ఈ విధంగా బార్డర్ చాలా హెవీగా కొంచెం మనకి ఈ విధంగా ఫ్లవర్ ప్రింట్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ మీకు వచ్చేసి ప్రాపర్ ఇక్కడ మీకు సెట్స్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మొత్తం మనకి ఈ విధంగా సెట్స్ కూడా ఉన్నాయి. అన్ని కూడా వచ్చేసి మీకు ఈ విధంగా హెవీగా బంచ్ అన్నమాట. బంచ్ మీకు అన్ని కలర్స్ డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి మరి వాటిని మీరు ఈజీగా సేల్ అవుట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బంచ్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మీకోసం ఒక బంచ్ నేను పట్టుకున్నాను అది ఇక్కడ. సో ఇక్కడ బంచ్ ఇక్కడ చూడండి, మీకు వచ్చేసి అన్ని కూడా ఈ విధంగా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు అన్ని కూడా మీరు ఇక్కడ నుంచి ఈజీగా పర్చేస్ చేయొచ్చు. గుర్తు పెట్టుకొని మన దగ్గర సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయరు. ఓకే, మనకి సిఓడి ఆప్షన్ కూడా లేదు, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంటుంది. మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేందుకు పూర్తి బాధ్యత కావచ్చు, పూర్తి ఇన్సూరెన్స్ కావచ్చు, ajmera fashion మాత్రమే ఉంటుంది కాబట్టి ఎలాంటి భయపడకుండా మీరు ఇక్కడికి రావచ్చు, హ్యాపీ విజిట్ చేయొచ్చు అండ్ ఈజీగా పర్చేస్ కూడా చేయొచ్చు. సో వెంటనే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన కనిపిస్తుంది మనకి. సో తప్పకుండా వీడియో లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.